মুনকাারিএ হয়. ধাপারেয হিতা হাঁয়. சார் மைக்கு பதினாலு பதினாலு அது போதாமே

పండిస్తాం మొదటి దర్శనం మీదే అవుతుంది దయచేసి అర్థం చేసుకోండి మొదటి దర్శనం మీదే అవుతుంది మీరు దయచేసి ఇచ్చారు మళ్ళీ మూడు వందలు చేస్తారు పన్నెండు అయిపోయింది మూడు వందలు మీరు మూడు వందల లైన్లు వేస్తాం మేము రెండున్నర లైన్లు వేస్తాం మీరు రెండు వందల రెండు వందలు ఇచ్చింది దర్శనం అన్నవారు పట్టు దర్శనం మీకే అవుతుంది దయచేసి మీ దర్శనం కావాలి ఇష్టం అని వెళ్ళిపోతుంది రెండమ్మా అర్థం చేసుకోండి మేము చేస్తాం మా కత్సం అర్థం చేసుకోండి